ఇక అధిక ప్రాధాన్యం రైతు సంక్షేమానికి. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరా ఎకరాకు పదివేల పరిహారం. ఆ అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు. ఎరువులు విత్తనాల కొరత రానివ్వం. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రైతు ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులకు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతుల్ని ఇబ్బందులకు గురి చేసే మిల్లర్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి భూభారతి ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇక అసత్య ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. వాటిని బలంగా తిప్పికొట్టాల్సిన అవసరం మనందరి మనందరిపైన ఉంది. ఆ సత్యాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. గత మూడు సంవత్సరాల ధాన్యం కొనుగోళ్ల వివరాలను కలెక్టర్ల తరచూ వెల్లడించాలి. రైస్ మిల్లులకు నిరంతరం పర్యవేక్షించాలి. ఎక్కడైనా రైతులకు మిల్లర్లు అన్యాయం చేస్తే చర్యలు తీసుకోవాలి. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషిని అభినందించాల్సిందే. ఎందుకంటే తను చేస్తున్న కానీ గ్రౌండ్లో ఫీడ్బ్యాక్ మాత్రం చాలా డేంజర్గా డేంజర్గా ఉంది పరిస్థితులు. ఇప్పుడు మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మీకు అర్థమయ్యే అర్థమవుతుంది అని అనుకుంటున్నాం. ఇక్కడ నార్మల్గా ఇబ్బందులు పెట్టద్దు. ఇందిరమ్మ ఇండ్లకు ఉచిత ఇసుక, ఇక్కడ ఎరువులు విత్తనాలు కొరత రానివ్వం, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్ పెడతామని చెప్పినప్పటికీ ఎక్కడ కూడా అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటకు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామన్నాడు అనడం మరి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు? ఎప్పటి వరకు కంప్లీట్ చేసే ఆస్కారం ఉంది? ఎకరానికి పదివేల రూపాయలు ఇప్పటికే వారం పది రోజుల నుంచి పొట్టు పొట్టు వర్షాలు కొడతా ఉంటే మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఇప్పుడు పెడతా ఉన్నారు, అరే గోస పడతా ఉన్నారు. ఇది మంచి జరగాలని కోరుకుందాం.
కలకత్తా హైకోర్టుకు justice Sujay Paul, justice Abhishek Reddy, justice Lalitha, justice Sumalatha మళ్లీ telangana హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలిజియం సిఫార్సు. పది హైకోర్టుకు చెందిన ఇరవై ఒకటి మంది న్యాయమూర్తులకు స్థానచలనం. telangana హైకోర్టు న్యాయమూర్తుల బదిలీలో సుప్రీంకోర్టు కొలిజియం కీలక సిఫార్సులు చేసింది. ప్రస్తుతం హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందిస్తున్న జస్టిస్ సుజయ్ పాల్ను కలకత్తా హైకోర్టుకు బదిలీ చేయాలని సిఫార్సు చేసింది. అలాగే పట్నా కర్ణాటక హైకోర్టుకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బదిలీ అయిన జస్టిస్ అన్నిరెడ్డి Abhishek Reddy, justice Kanneganti Lalitha, justice Chillakuru సుమలతను మళ్లీ telangana హైకోర్టుకు బదిలీ చేయాలని ప్రతిపాదించింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సమావేశమైన సుప్రీంకోర్టు కొలిజియం మొత్తం పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒకటి మంది న్యాయమూర్తులను పదకొండు రాష్ట్రాలకు బదిలీ చేస్తూ
ఇక ఏం లేదు, telangana వాళ్ళకు telangana కు పంపించిండు, బెంగాల్ వాళ్ళకు బెంగాల్కి పంపించిండు. ఎవరి ఎవరి హైకోర్టులో వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటే పిల్లలు ఉంటారు కాబట్టి సుఖ సంతోషాలతో ఉండొచ్చు. మొత్తం మీద తెలుగు వాళ్ళు మొత్తం మళ్ళీ మన telangana telangana.